ఈ మధ్యకాలంలో నా దగ్గరకు ఒక వీడియో వచ్చింది. అందులో సంసోను అనే దైవ సేవకుడు దశమభాగం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. దశమభాగం కేవలం లేవీలకు సంబంధించిందే అంటూ నిర్గమకాండం నుంచి మలాకీ గ్రంథం వరకు ఉన్న వచనాలు కంఠోపాఠంగా చెప్పేస్తూ ఈ దశమభాగం అడిగిన వాడు దొంగ అంటూ విమర్శిస్తూ ఈ వీడియోలో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి,
కాబట్టి ప్రియ క్రైస్తవ సంగమా, నేను చాలా క్లియర్గా చెప్తూ ఉన్నాను, దశమ భాగాలు అడిగినోడు పెద్ద దొంగ. దశమ భాగాలు మీరు ఎవ్వరికి ఇవ్వాల్సిన పని లేదంటే లేదు. బైబిల్లో చెప్పబడిన ప్రతి చోట, మళ్ళా చెప్తున్నా, లేవికాండం ఇరవై ఏడో అధ్యాయం ముప్పై నుంచి ముప్పై రెండు వచనాలు కానివచ్చు, సంఖ్యాకాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాలు కానివచ్చు, ద్వితీయోపదేశకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు వచనాలు కానివచ్చు, మలాఖీ గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం కానివచ్చు, నెహెమ్యా గ్రంథం పదమూడో అధ్యాయం ఐదు మరియు పన్నెండు వచనాలు కానివచ్చు, దినవృత్తాంతాలు రెండో గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఐదు నుంచి ఆరు వచనాలు కానివచ్చు. ప్రతి చోట కూడా కేవలం లేవీయులకు మాత్రమే దేవుడు ధర్మశాస్త్రంలో ఓన్లీ ఇవ్వమని చెప్పాడు. God command given the tithe to the only Levites. కేవలం లేవీలకు మాత్రమే ఆయన ఇవ్వమన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం పెట్టుకో.
చూశారు కదా, దశమభాగం అడిగిన వాడు దొంగ అంటున్నాడు. ఏ కారణం చేత దొంగ? బాబు సంసోను, నీకు పూర్తిగా బైబిల్ తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక ఆవేశంతో ఆక్రోశంతో మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లే. నువ్వు చెప్పిన ఏ రిఫరెన్స్లు అయితే ఉన్నాయో ఆ రిఫరెన్స్లు కేవలం ధర్మశాస్త్ర కాలంలో ఉన్న రిఫరెన్స్లు. అంటే ధర్మశాస్త్ర సంబంధంగా లేవీలకు దేవుడు ఆజ్ఞాపించినవే. కాదని ఎవడన్నాడు? లేవీలకు కాదు అని ఎవడన్నాడు? నీతో ఎవరైనా అన్నారా? అంటే వీళ్ళకి ఒక్కొక్కసారి బుర్ర సరిగ్గా పనిచేయదు అనుకుంటాను. లేవీలకు కాదు అని ఎవరు అనలేదే. అసలు లేవీలు లేనప్పుడే, అసలు ధర్మశాస్త్రం లేనప్పుడే అబ్రహాము మెల్కీసెదెకు దశమభాగం ఇచ్చాడు. మరి ఆ రిఫరెన్స్ని ఎగరగొట్టేసావే? ఆదికాండం పద్నాలుగో అధ్యాయం ఇరవయో వచనం, మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం, హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయం ఆరు నుంచి పది వచనాలు ఎక్కడికి పోయినాయి? నీ నోటంట రాలేదే. కేవలం ద్వితీయోపదేశ కాండంలో ఉన్నాయి, మలాఖీ గ్రంథంలో ఉన్నాయి, దినవృత్తాంతాల్లో ఉన్నాయి, టక్ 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 అని చెప్పేశావు. మరి ఈ మూడు వచనాలు ఎందుకు ఎగరగొట్టేశావు? దశమ భాగం అనే అంశం ధర్మశాస్త్ర కాలంలో లేవీయులకు ఇమ్మని దేవుడు ఆజ్ఞాపించాడు, దాన్ని కాదని మేము అంటలే. కానీ ఇప్పుడు క్రైస్తవ సంఘం అనుసరించే దశమ భాగం ఏదైతే ఉందో, ఇప్పుడు క్రైస్తవ సంఘం దశమ భాగం ఇమ్మని లేకపోతే ఇవ్వాలని బైబిల్ ఎక్కడైనా మాట్లాడిందా అనేది మనం ఆలోచన చేస్తే, కేవలం లేవీలకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలను మనం తీసుకోవలసిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు ఉదాహరణకి లేవీయులకు ఆనాటి ఇశ్రాయేలీలను ఇమ్మని చెప్పాడు. అయితే ఆ తర్వాత కాలంలో లేవీలకి ఇస్రాయేలీలు మరి దశమభాగం ఇస్తూ ఉండగా కొత్త నిబంధనలోకి వచ్చిన తర్వాత లేవీలకి ఇస్రాయేలీలు దశమభాగం ఇచ్చారు కాబట్టి ఇక మీరు ఇవ్వక్కర్లొద్దు అని క్రొత్త నిబంధనలు ఎక్కడైనా ఉందా? లేదు కదా. పాత నిబంధన గ్రంథంలో బలులు, అర్పణలు, ఆ నైవేద్యాలు ఇటువంటి వాటిని కాక నీతికి సంబంధించినవి, పరిశుద్ధతకి సంబంధించినవి పాత నిబంధన గ్రంథంలో ఎలాగైతే కంటిన్యూ అయ్యిందో అలాగే మనిషి తన్ను తాను సమర్పించుకునే విధానం, దేవుణ్ణి గౌరవించుకునే విధానం పాత నిబంధనలో ఉన్నట్టుగానే క్రొత్త నిబంధనలో కూడా కంటిన్యూ అవుతుంది. ఒకవేళ ఏదైనా అది ఇవ్వని అవసరం లేదు, అది చేయవలసిన అవసరం లేదు అని అంటే గనక క్రొత్త నిబంధనలో దాన్ని చూపిస్తాడు, మాట్లాడతాడు, కొత్త నిబంధనలు క్లియర్గా చెప్తాడు. ఇప్పుడు ఉదాహరణకి బలి అర్పణలో ధర్మశాస్త్రంలో ఉన్నాయి, మరి కొత్త నిబంధనలోకి వచ్చినప్పటికి బలి అర్పణలు ఎందుకు ఇవ్వట్లేదు? దానికి సంబంధించి హెబ్రీ పత్రిక పదో అధ్యాయంలో క్లారిటీ ఇచ్చాడు. ఇప్పుడు మనము ఆ యొక్క శరీర సంబంధమైన లేకపోతే వస్తు సంబంధమైన లేకపోతే జంతు బలులను మనం ఇవ్వవలసిన అవసరం లేదు. మనకు బదులుగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన రక్తము కార్చి ప్రధాన యాజకుడుగా తన రక్తమునే తీసుకుని అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాడు అని చెప్పి ఆ జంతు బలులను క్రీస్తుకి ఆపాదించి చూపించాడు. కాబట్టి ఇప్పుడు మనం బలులు ఇవ్వవలసిన అవసరం లేదు అని క్లారిటీ ఇచ్చాడు. అలాగే పాత నిబంధనలో సున్నతి ఆచారం ఉండేది. ఆ సున్నతి ఆచారం కూడా అపోస్తుల కార్యాల్లో కొంత వివాదం జరిగింది. ఆ తరువాత అపోస్తులు క్లారిటీ ఇచ్చారు. ఏమని? ఇటు ఇంతకంటే ఎక్కువ భారం మీ మీద మోపకూడదని మాకును పరిశుద్ధాత్మకును తోచెను. కాబట్టి సున్నతి అనేది శరీర సంబంధమైన సున్నతి కాకుండా ఆత్మ సంబంధమైన సున్నతిని కలిగి ఉండాలని దేవుని వాక్యం క్లారిటీ ఇచ్చింది. అదే రీతిగా ఒకవేళ పాత నిబంధనలో ఉన్న దశమభాగం క్రొత్త నిబంధనలో అవసరం లేదనుకోండి, అప్పుడు దశమభాగం విషయంలో కూడా ఇది అవసరం లేదు, ఇంకివ్వవలసిన అవసరం లేదు అని చెప్తాడు. కానీ అలా చెప్పలేదంటే దానికి కారణం ఏంటి? కొత్త నిబంధన గ్రంథంలో కూడా ఆ ఆజ్ఞ కంటిన్యూ అవ్వమని. ఇక రెండో పాయింట్కి మనం వస్తే, అసలు లేవీలను పక్కన పెట్టి, ఇస్రాయేలీలను పక్కన పెట్టి, ధర్మశాస్త్రాన్ని పక్కన పెట్టి, అసలు ఈ ధర్మశాస్త్రం లేనప్పుడే, లేవీలు లేనప్పుడే, ఇస్రాయేలీలు ఇంకా ఆ జనాంగం ఇంకా పుట్టక ముందే ఆదికాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో అబ్రహాము మెల్కీసెదెకుకు దశంభాగం ఇచ్చాడు. అప్పుడు ధర్మశాస్త్రం లేదే, అప్పుడు అసలు లేవీలే లేరు. అప్పుడు దశంభాగం ఎందుకు ఇచ్చారు మరి? దశమ భాగం అనేది ధర్మశాస్త్ర గ్రంథానికి సంబంధించింది, లేవీలు మాత్రమే ఇవ్వాలి, ఇచ్చుకునేవాళ్ళు దొంగ అంటున్న ఈ ఎర్రుబాగులు ప్రసంగాలు చేసే ఈ సంసోను ఒక్కసారి ఆలోచన చేయాలి. అసలు దశమ భాగం అనేది ధర్మశాస్త్రం లేనప్పుడే మొదలైంది. ఇప్పుడు మనము క్రొత్త నిబంధనలో దశమ భాగం ఎందుకు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, బైబిల్ దీనికి బైబిల్ యొక్క ఆజ్ఞ ఏంటి, బైబిల్ దీన్ని ఒప్పుకుంటుందా అని మనం ఆలోచన చేస్తే, ఇప్పుడు మనం ధర్మశాస్త్ర సంబంధమైన వారం కాదు, అబ్రహాము విశ్వాసానికి సంబంధించిన వాళ్ళం. అందుకే గలతీయులకు రాసిన పత్రికలో అంటే మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమున అబ్రహాము విశ్వాసమునకు వారసులై ఉన్నారు. మనం అబ్రహాము విశ్వాసానికి వారసులం, ధర్మశాస్త్రానికి వారసులం కాదు. మెల్కీసెదెకుకు పదో వంతు ఇచ్చాడు. ఈ మెల్కీసెదెకు ఎవరు? హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఆరు నుంచి పది వచనాలు చూస్తే ఆ మెల్కీసెదెకే యేసుక్రీస్తు ప్రభువారుగా జీవించుచున్నవాడు పుచ్చుకొనుచున్నాడు అంటాడు. జీవించుచున్నవాడు అనే పేరు వచ్చినవాడు అంటే ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు పుచ్చుకొనుచున్నాడంట. యేసుక్రీస్తు ఎవరిస్తే పుచ్చుకుంటాడు?
దేవుని పిల్లలు ఇస్తే పుచ్చుకుంటాడు. కాబట్టి ప్రథమ వంతు అనేది ఏదో పెద్ద ఆచారంగానో, లేదా ఏదో తప్పుడు పదంగానో, లేకపోతే ఇది ఇస్తే ఏదో పెద్ద పాపంగానో క్రైస్తవ సమాజంలో దీన్ని వివాదం చేసి ఏమంటే దశమభాగం తీసుకునే వాళ్ళు దొంగలని, ద్రోహులని ఇలా దుర్మార్గంగా మాట్లాడడం చాలా అన్యాయం. అసలు ఈ రోజున చాలామంది క్రైస్తవ సమాజంలో దొంగలు బయలుదేరారు. ఆ దొంగలు ఎలాంటి వాళ్ళు తెలుసా? అందరూ అవునన్నదాన్ని నేను కూడా అవునంటే నేను హైలైట్ ఎలా అవుతాను? అందరూ అవునన్నదాన్ని నేను కాదనాలి, అప్పుడు నేను హైలైట్ అవుతాను, నేను ఫోకస్ అవుతాను, నేను పది మందికి తెలుస్తాను అనే దొంగలు బయలుదేరారు. వాళ్ళు ఫోకస్ అవ్వడానికి అసలు అవసరం లేని వివాదాలను క్రైస్తవ సమాజంలో మొదలుపెట్టారు. క్రైస్తవ సమాజానికి గలిబిలి పుట్టించారు, క్రైస్తవ సమాజాన్ని గందరగోళంలో పడేశారు. ఆ తాలూకు జనంలో ఈ యొక్క సంసోను కూడా ఒకడు. కాబట్టి ఈ సంసోనికి ప్రేమపూర్వకంగా నేను చెప్పేది ఏంటో తెలుసా? మీరు ప్రసంగాలు చేయండి, కానీ నోరు పాడేసుకోకండి. మీరు ప్రసంగాల్లో వాక్యంలో ఉన్నది ఉన్నట్టు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు సరిగ్గా చదివి అర్థం చేసుకుని అప్పుడు ముందు బయటకు వచ్చి ప్రసంగాలు చేయండి. అంతే తప్ప సగం తెలిసి సగం తెలియకుండా మిడిమిడి జ్ఞానంతో వచ్చి కొన్ని వచనాలు ఎగరగొట్టేసి కొన్ని వచనాలు మాత్రం కంటోపాఠంగా చెప్పేసినంత మాత్రాన మీకు సంపూర్ణ సత్యం తెలిసినట్టేం కాదు. కాబట్టి దశమ భాగం క్రొత్త నిబంధన సంఘము కూడా ఇవ్వాలి. ఇక్కడ మరొక పాయింట్ చెప్తాను, దశమ భాగం ఇవ్వాలి. కాబట్టి ఏ సేవకుడైతే దశమ భాగం ఇవ్వకపోతే చచ్చిపోతారు, దశమ భాగం ఇవ్వకపోతే నాశనం అయిపోతారు, దుష్టులు దుర్మార్గులు అని ముక్కుపిండి వసూలు చేసే దైవజనులు ఎవరైతే ఉన్నారో వారిని నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే ఒక అర్పణ అనేది దేవునికి ఒక వ్యక్తి ఎలా ఇవ్వాలంటే తన ఇష్టపూర్వకంగా ఇవ్వాలి, తనకు నచ్చి ఇవ్వాలి, తనకి తనకి దేవునిపై ఉన్న ప్రేమను కనుపరచడానికి, వ్యక్తపరచడానికి ప్రథమ ఫలమైతేనేమి, అలాగే పదవ వంతు అయితేనేమి, ఇక ఇతర ఇతర కానుకలు ఏదైతేనేమి వాళ్ళు ఇష్టపూర్వకంగా ఇచ్చినప్పుడు దానిని దైవజనులు స్వీకరించాలి. అంతే తప్ప వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే వాళ్ళు ముక్కుపిండి వాళ్ళని బలవంతం చేసి వాళ్ళని బాధ పెట్టి వాళ్ళని ఏడిపించి మీరు చచ్చిపోతారు, మీ పిల్లలు నాశనం అయిపోతారు, మీ కుటుంబాలు నాశనం అయిపోతాయని చెప్పి వారిని బలవంతం చేసి తీసుకునేది దేవునికి ఇచ్చే అర్పణ కాదు, అది అన్యాయం. దీనిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. కాబట్టి ఇక్కడ దశమ భాగం అనే అంశాన్ని వాక్యలో ఉన్నది ఉన్నట్టుగా సంఘాన్ని బో సంఘానికి బోధించడం మన వంతు. దశమ భాగం ఇదిగో అబ్రహాము కాలంలో ప్రారంభించబడింది. తర్వాత ధర్మశాస్త్ర గ్రంథంలో లేవీయులకు ఆజ్ఞాపించబడింది. క్రొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు వాటిని మానక వీటిని కూడా చేయవలసి ఉండెను అని పరిసయ్యులను గద్దించాడు. హెబ్రీ పత్రికలోకి వస్తే ఏడవ అధ్యాయంలో మెల్కీసెదెకును యేసుక్రీస్తు ప్రభువారికి పోలుస్తూ జీవించుచున్నవాడు పుచ్చుకొనుచున్నాడు. దశ అబ్రహాము ఇచ్చాడు, అబ్రహాము గర్భములో ఉన్న లేవీయులు కూడా మెల్కీసెదెకుకి దశమ భాగం ఇచ్చారు. లేవీయులకు ఆజ్ఞాపించిన దేవుడు లేవీయులకి ఇమ్మన్న దశమ భాగం కాదు మనం ఇచ్చేది, లేవీయులు కూడా ఇచ్చిన దశమ భాగం మనం ఇస్తున్నాం ఈ రోజున అనే విషయాన్ని గ్రహించి ప్రేమపూర్వకంగా సంఘానికి ఈ విషయం చెప్తే ఆ వాక్యాన్ని తెలుసుకుని వారు ఇష్టపూర్వకంగా ఇచ్చినప్పుడు అది నిజమైన దేవునికి అర్పణ అవుతుంది తప్ప బలవంతం చేసి తీసుకునేది దశమ భాగం ప్రథమ ఫలం దేవునికి నిజమైన అర్పణ కాదు. కాబట్టి ఇటు దశమ భాగం లేదు, తీసుకునేవాళ్ళు దొంగలు అనేవారిని నేను ఖండిస్తున్నాను. అలాగే దశమ భాగం ఇవ్వకపోతే చచ్చిపోతారు అని చెప్పి సంఘాలని భయపెట్టి ముక్కుపిండి వసూలు చేసే వాళ్ళని కూడా నేను ఖండిస్తున్నాను. దశమ భాగం వాక్యానుసారంగా క్రొత్త నిబంధన సంఘం కూడా ఇవ్వాలి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి దేవుని వాక్య ప్రకారంగా ముందుకు సాగాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.